అచ్చా, మొన్న సెకండ్ వాళ్ళు చదివారు.
జీకే జీకే ద్వారా hundred percent madam.
Last time చేసిన కల్టివేషన్.
ఇది సెకండ్ రౌండ్ మేడం. డిస్పోజల్ కానీ ఇప్పుడు ఇచ్చాం మేడం నోటిఫికేషన్. ఇప్పుడు రెండు ఉన్నాయి. మళ్ళీ వీళ్ళని ఏఆర్ రేట్లు తగ్గిస్తే సీఎం గారు మొన్న రివైజ్ చేయమన్నారు మేడం. తగ్గిస్తే మనకి ఇంకా సిక్స్ పెండింగ్ ఉన్నాయి మేడం. ఏలూరులో ఒకటి, సిక్స్, జంగారెడ్డిగూడెంలో ఒకటి, అవి కూడా డిస్పోజ్ అవుతాయి.
ఇది మోర్ దెన్ త్రీ అప్లికేషన్స్ వచ్చిందా? Minimum four applications.
Four four madam, four application minimum four, ఇద్దరు మేడం వచ్చారు మేడం.
అదే వచ్చారా పెటిషనర్స్? వచ్చారా? స్టార్ట్ చేయండి, వాళ్ళకి చెప్పి చూపించు.
Gazette number one madam.
వచ్చి గెజిట్ సీరియల్ నెంబర్ వన్లో నాలుగు అప్లికేషన్లు పడ్డాయి. ఒక అప్లికెంట్ పేరు కోగంటి ధరణి కుమార్ గారు, తర్వాత రెండవ అప్లికెంట్ పేరు మన్నే వెంకట శ్రీనివాసరావు గారు, రండి.
రండి.
మూడో అప్లికెంట్ why Suribabu గారు, నాలుగో అప్లికెంట్ వైఎన్వి కామాక్షి గారు. ఈ నలుగురికి డ్రా తీయడం జరుగుతుంది.
నాలుగు పాయింట్స్ పెట్టడం జరిగింది. మీ నలుగురు చూసుకోండి, ఓకేనా? ఖాళీ బాల్స్ పడేసారు.
నెంబర్ ఫోర్ వైఎన్వి కామాక్షి గారు. తర్వాత reserve
Reserve
Reserve one three reserve one reserve two.
reserve one second మీరు టర్న్ అప్ కాకుంటే వాళ్ళు
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చేయండి, ప్రాబ్లం.
పర్లేదు, తీసుకోండి.
తర్వాత ఏలూరు గెజిట్ సీరియల్ నెంబర్ ఎనిమిది మీద నాలుగు అప్లికేషన్లు వచ్చాయండి.
బరువు దాన్ని ఇక్కడ బోర్లా చూస్తుంది.
అందులో ఒకటో అప్లికెంట్ పేరు శంకా మోహన్ కుమార్ గారు, రండి. రెండు, ఆయన కూడా రెండో అప్లికెంట్ కూడా శంకా మోహన్ కుమార్ గారు. మూడో అప్లికెంట్ పేరు కొల్లి రామకృష్ణ గారు. నాలుగో అప్లికెంట్ పేరు కూడా కొల్లి రామకృష్ణ గారు.
చూడండి, నాలుగు పాయింట్స్ పెట్టడం జరిగింది. ఎనిమిది
నెంబర్ ఫోర్ కొల్లి రామకృష్ణ గారి పేరు మీద ఈ
ఫోర్.
ఇంకా ఒకటి తీస్తే చాలు.
బార్లు డ్రా తీయడం జరిగింది.
నాలుగు.
రిజర్వ్ వన్ తీసు one reserve one one
one Shanka Mohan Kumar గారు రిజర్వ్ వన్.
reserve two వచ్చి టూ.
టూ అది కూడా శంకా మోహన్ కుమార్ గారి పేరు మీద ఉంది అప్లికేషన్.